మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికే మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. ఛానల్ వీక్షిస్తున్న సహోదరి సహోదరులందరికీ నా ప్రత్యేకమైన వందనాలండి. ఈ యొక్క వీడియో ద్వారా మీతో మాట్లాడే ప్రత్యేకమైన అంశం ఏంటంటే, ఈ రాధా మనోహర్ దాసు ఆ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ క్రైస్తవ సమాజంలో ఒక పాట గురించి మాట్లాడాడు. ఏంటి ఆ పాట అంటే, వాడిపోకముందే నన్ను వాడుకో వద్దు, వాలిపోకముందే నన్ను వాడుకో అనే ఒక పాట క్రైస్తవ సమాజంలో ఉంది. ఈ పాట ఈ మధ్యకాలంలో ఒక సహోదరు ఎవరో ఒక మీటింగ్లో పాడారు. ఈ పాట నిజానికి రాజమండ్రి దగ్గర ఒక పాస్టర్ గారికి సంబంధించి ఆ పాస్టర్ గారు రాశారు ఈ పాట. నిజానికి చెప్పాలంటే క్రైస్తవ సమాజంలో చాలా విలువైన పాట ఇది, చాలా ఉన్నతమైన పాట ఇది, ఆత్మీయ అర్థాలతో కూడుకున్న పాట ఇది. దేవునికి మనిషికి మధ్య ఉన్న సంబంధాన్ని, దేవుని చేతిలో మనిషి వాడబడాలి అనే ఒక గొప్ప విధానాన్ని, సేవను చూపిస్తూ, దేవుని చేతిలో మనిషి వాడబడే విధానాన్ని, సేవను చూపిస్తూ రాయబడిన పాట. గొప్ప సేవకుడు, అద్భుతమైన సేవకుడు ఈ పాట రాశారు. అయితే మరి ఈ పాట విషయంలో ఈ మతోన్మాదులకి, ఈ బూత్ బ్యాచ్ గాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళకి ఎంత సరదా అంటే ఈ పాట ఒక స్త్రీ, ఒక చెల్లి పాడుతుంటే వాడిపోకముందే నన్ను వాడుకో అంటే వీళ్ళు ట్రోలింగ్లు చేస్తున్నారు దాన్ని. ఏమనంటే వాడుకోవాలంట, ఆవిడ్ని వాడుకోవాలంటే, వాడుకోవాలి అంటే ఏమర్థమైందిరా మీకు? పెంట సన్నాసులకి, ఈ పెంట సన్నాసులకి వాడుకోవాలి అంటే ఏమర్థమైంది వీళ్ళకి? అంటే పచ్చకామిళ్ళోడికి లోకమంతా పచ్చగా కనబడుతుంది అంటారు కదా, అదే తెగులు ఈ పచ్చకావిళ్ళ తెగులు వీళ్ళకి కూడా ఉన్నట్టుకుందండి. వీళ్ళు ఎంతసేపు వీళ్ళ గ్రంథాల్లో ఉన్న పాపాలు, వాయు వరస లేని పాపాలు, అధర్మం, రేప్ సీన్లు ఇవే గుర్తొస్తాయి కావాలి వీళ్ళకి. వాడుకో అంటే అర్థం ఏంటి? ఆ చెల్లి ఏమని పాడుతుంది? ప్రభువా, నా జీవితంలో నువ్వు దేవుడివి, నేను నీ బిడ్డనే, నీ సేవలో నన్ను వాడుకో, నీ పనిలో నన్ను వాడుకో, నీ సువార్త కార్యక్రమాలలో నన్ను వాడుకో, నీ ఆత్మచేత నన్ను నింపి నీ చేతిలో బలమైన సాక్షిగా నన్ను వాడుకో అని ఆధ్యాత్మికమైన సేవా పరిచర్య గురించి ఆమె పాడుతుంది పాట. అది నీకు బూతుపాట్లా కనిపించిందిరా దౌర్భాగ్యుడా, చండాలపు మనిషి. నీకు ఇంకా నీ కళ్ళుకి నీ చెవులకి ఆ టైపు తప్ప. ఇప్పుడు చూడండి, ఈ రాధా మనోహర్ దాసు ఆ పాటని ఎత్తాడు. ఈ వీడియో చూడండి.
వాళ్ళే చెప్పారు ఒక పాటలో, ఒక అమ్మాయి ఎవరో నెత్తిన క్లాత్ వేసుకుని పాడద్ది, వాడిపోక ముందే నన్ను వాడుకో, పొద్దు వాలిపోక ముందే నన్ను వాడుకో. భలే పడింది.
అసలు ఏందో. ఇంకొక ఆవిడ ఉంది తెలియదు కానీ అబ్బా భలే క్రేజీ, భలే పాడద్ది. ఏమని, ఎస్సే నా మొగుడు ఎస్సే నా ప్రియుడు. మరి ఇలా అన్నాక మనం ఏమనుకుంటాం, పోన్లే మొగుడో ప్రియుడోలే అనుకుంటాం కదా. తర్వాత కొన్ని రోజులకి మరి ఏమి ఎర్రగడ్డ బ్యాచ్ ఏంటో అర్థం కాదు, బిడ్డ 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 అని.
చూశారు కదా, చూడండి ఆ పాట విషయంలో అతను ఎంత వ్యంగ్యంగా నవ్వుతుంటే ఆ యాంకర్ కూడా, ఇక్కడ నాకు ఎంత బాధ కలుగుతుందంటే ఆ యాంకర్ కూడా మధ్యవర్తిగా ఉండి యాంకరింగ్ చేయవలసిన ఇంగిత జ్ఞానంతో ఉండవలసిన ఆ యాంకర్ కూడా ఎలా పిచ్చి నవ్వు నవ్వుతుందో చూడండి, పిచ్చిదానిలాగా ఎలా నవ్వుతుందో చూడండి. ఏమర్థమైంది వాడుకంటే? ఏమర్థమైపోయిందమ్మా నీకు వాడుకంటే? నువ్వు కూడా నీ మైండ్ కూడా ఎక్కడ పోయింది అప్పుడే, నీ మైండ్ కూడా ఎందులో పోయింది అప్పుడే. అందుకే నీకు అవి గుర్తొచ్చేస్తున్నాయి. ఓ పక్క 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 నువ్వు వేసో మొహం పక్కెట్టుకుని సిగ్గుపడిపోతా. చూడండి, మొహం పక్కకెట్టేసుకుని సిగ్గుపడిపోతుంది మళ్ళీ ఆ మాటకే. అంటే వీళ్ళ హృదయం ఈ దేంతో నిండిపోయింది అంటే ఎంతసేపు కూడా ఆ శరీర సంబంధమైన పాపంతోనే నిండిపోయింది. ఈ రాధా మనోహర్ దాస్ ఎలాగో అందులో రసికుడే, మనకు తెలుసు. గతంలో ఒక అమ్మాయితో ఫోన్ కాల్లో మాట్లాడుతున్న అందులో ఆమెతో అంటాడు, నీతో 100 మంది పిల్లల్ని కంటాను, నువ్వు కండబట్టాలి ఇంకానే, నువ్వు ఇంకా బక్కగా ఉన్నావు, బాగా తినాలి అంటున్నాడు. ఇతన్ని ఎలా బాబా అయ్యాడు, ఇతన్ని ఎలాగా అసలు ఇతన్ని ఎలా పిలిపించుకుని ప్రవచనాలు చెప్పించుకుంటున్నారు, వాళ్ళు ఎలా ఇతన్ని అనుసరిస్తున్నారో నాకైతే అర్థం కావట్లే. ఇంత దౌర్భాగ్యకరమైన బ్రతుకు, ఇంత దౌర్భాగ్యకరమైన కాల్స్ చేస్తూ స్త్రీలతో అసభ్యంగా మాట్లాడుతున్న ఇతను గతంలో యూట్యూబ్ ఛానల్లో వచ్చింది, ఆ యూట్యూబ్ ఛానల్లో వచ్చింది, నేను విని చెప్తున్నాను. కాబట్టి అంత దౌర్భాగ్యకరంగా ఉన్న ఈ వ్యక్తి ఆ మాట మాట్లాడుతుంటే కనీసం యాంకర్కైనా సరే, అంటే అది భక్తి భావంతో పాడే పాట కదండి, మనం ఆ రీతిగా అర్థం చేసుకోకూడదు, దానికి ఆత్మీయ భావం ఉంటుంది, ఆత్మీయ భావంతో మాత్రమే వాళ్ళు పాడారు తప్ప తప్పండి, శరీర సంబంధంగా మనం ఆలోచించకూడదు అని చెప్పవలసిన యాంకర్ కూడా మొహం పక్కకెట్టుకుని మూతి పక్కకెట్టేసుకుని పక్కపక్క అని వేసుకుంటుంది. అంటే ఆమె కూడా ఎక్కడికో పోయింది అప్పుడే వాడుకో అనగానే. దేవునికి మనిషికి మధ్య ఉన్న సంబంధం మీకులాంటి అవివేకులకు అర్థం కాదురా. దేవునికి మనిషికి ఉన్న ఆధ్యాత్మికమైన సంబంధం, శరీర సంబంధం కాదు అది, ఆధ్యాత్మికమైన సంబంధం. మీకు అర్థమైతే ఈ పిచ్చివాగుడంతా దేవుని మీద మీరు మాట్లాడేవారు కాదు. అలాగంట ఇంకొక సహోదరు ఏదో, ఇంకో పాస్టమ్ గారు ఏదో పాట పాడారట. ఆ పాట ఒక పాటలో ఏమని పాడతారు అంటే, ఏసే నా మొగుడు ఏసే రా ప్రియుడు అని పాడుతుంది అంటున్నాడు ఇతను. నిజానికి అక్కడ ఏసే నా మొగుడు అని పాడదు, అప్పుడు ఏసే నా ప్రియుడు ఏసే నా వరుడు అని ఏదో పాడుతుంది ఆమె, ఆ పాస్టమ్ గారు. నిజానికి నేను ఆ పాటని సమర్థించట్లేదు, ఆమె పాడిన పాటలను అయితే నేను సమర్థించట్లేదు. ఎందుకంటే ఆమె పాడిన పాటలో ఆత్మీయ భావాలు ఉన్నప్పటికీ లోకంలో ఉన్న వాళ్ళు అపార్థం చేసుకునే పదాలు మనం అంత గమ్ముని రాయకూడదు. లోకంలో ఉన్న వాళ్ళు అందరూ ఆధ్యాత్మికంగానే అర్థం చేసుకోరు అన్న పరిస్థితుల్లో కొన్ని పదాలు కొంచెం లోకానికి కూడా అర్థమయ్యేటట్టు మనం రాయాలి తప్ప, మన చర్చిలోనే కదా, మనం చర్చిలోనే పాడుకుంటున్నాం కదా, మనకు ఆత్మీయ భావం తెలుసు కదా, అట్లా అర్థాలు మనకు తెలుసు కదా అని పాడేయకూడదు. అవి లోకంలోకి వెళ్ళిపోతాయి. ఆ లోకంలోకి వెళ్ళిపోయినోడు ఆడు పిచ్చోడు, వాడికి ఏం అర్థం కాదు, వాడు రకరకాలుగా అర్థం చేసుకుంటాడు దాన్ని. కాబట్టి ఏసే నా మొగుడు, ఏసే నా ప్రియుడు అని పాడిందంట. పోన్లే ఏ ప్రియుడేమో ఒకవేళ అనుకున్నాడంట. తర్వాత మళ్ళీ బిడ్డను బిడ్డను అని పాడిందంట. ఎర్రగట్ట బ్యాచ్ ఇది అంటున్నాడు. అంటే అర్థం ఏంటి? పరమగీత గ్రంథం 5వ అధ్యాయం 1వ వచనంలో మాట ఉంటుంది, నా సహోదరి ప్రాణేశ్వరి అంటాడు. నా సహోదరి ప్రాణేశ్వరి అంటాడు. అలాగే పరమగీత గ్రంథం 4వ అధ్యాయము 9వ వచనంలో నా సహోదరి ప్రాణేశ్వరి అంటాడు. ఇదేంటి సహోదరి అంటున్నాడు, ప్రాణేశ్వరి అంటున్నాడు ఏంటి అని మనం అర్థం చేసుకుంటే, ఇక్కడ ఆత్మీయమైన భావాలను మనం అర్థం చేసుకోగలగాలి. దేవుడు అంటే ఏంటి అంటే మనకు తండ్రి లాంటోడే, మనందరికీ తండ్రి లాంటోడే. అలాగే మనకు తండ్రి లాంటి దేవాది దేవుడు ఈ భూమి మీద ఎన్ని రకాల బంధాలు ఉన్నాయో అన్ని రకాల ప్రేమలను కూడా మనకు అనుగ్రహించగలడు. ఒక స్త్రీ మీద భర్త చూపించే ప్రేమ వాత్సల్యత ఆయన చూపించగలడు. అలాగే ఒక బిడ్డ మీద తండ్రి చూపించే ప్రేమ చూపించగలడు. ఒక తమ్ముడు మీద అన్నయ్య చూపించే ప్రేమ చూపించగలడు. బంధువు చూపించే ప్రేమ చూపించగలడు. మంచి స్నేహితుడిగా ఉండగలడు, ప్రియ బంధుడుగా ఉండగలడు. అంటే అన్ని బంధాలు ఉంటాయి దేవునికి. ఇప్పుడు మనిషికి మనిషికి మధ్య ఒక బంధమే ఉంటుంది, కానీ దేవుడికి మనకి మధ్య అన్ని రకాల బంధాలు ఉంటాయి. అది ఆధ్యాత్మికత అంటే. అది ఆధ్యాత్మికత అంటే అది దేవుని యొక్క మహిమ, దేవుని గొప్పతనం, ఆధ్యాత్మికతలో ఉన్న విలువ తెలిసిన వాళ్ళకే అర్థమవుతుంది ఆ లాజిక్. కాబట్టి ఆ లాజిక్ ప్రకారంగా ఆమె పాటలు రాసినప్పుడు సాధారణంగా ఈ పనికిమాలినోళ్ళు పిచ్చోళ్ళు వింటారు అన్నట్లు కాకుండా ఆమె ఏదో దేవునితో ఆమెకు ఉన్న ఆధ్యాత్మిక సంబంధాన్ని బట్టి, శరీర సంబంధాన్ని బట్టి కాదు, పిచ్చోళ్ళారా ఏదో ఈ లోక సంబంధంగా శరీర సంబంధాన్ని బట్టి కోరికలను బట్టి కాకుండా ఆధ్యాత్మిక సంబంధాన్ని బట్టి ఆమె రాసుకుని దేవుని సన్నిధిలో పాడుకుంటున్న పాటలు అవి. ప్రియుడు అన్నదే అవును, ప్రియుడులా నన్ను ప్రేమించగలడు ఆయన, ప్రియుడు ఇచ్చే వాత్సల్యత ప్రేమ నా పట్ల చూపించగలడు. ఒకవేళ ప్రియుడైనా విడిచి వెళ్ళిపోతాడేమో కానీ ఆయన నా పట్ల ప్రేమ చూపించి నేను మరణించేదాకా కూడా నా మీద అటువంటి ప్రేమను చూపించగలడు అని చెప్పగలడు. అలాగే సహోదరిలా ప్రేమించగలడు, ఒక చెల్లిలా ప్రేమించగలడు, ఒక తల్లిలా ప్రేమించగలడు, ఒక తమ్ముళ్ళలా ప్రేమించగలడు, ఒక బంధువులా ఉండగలడు, ఒక ప్రాణ స్నేహితుడిగా ఉండగలడు. అది దేవుని ప్రేమ అంటే. అందుకని అలా పాడింది ఆధ్యాత్మికంగా దేవుణ్ణి మహింపరిచింది, ఇలా పాడింది ఈ బంధంతో దేవుణ్ణి మహింపరిచింది. మరి ఈ పిచ్చోళ్ళకి ఇవన్నీ అర్థమవుతాయా? అర్థం కాదు. వీళ్ళు ఎక్కడున్నారు? వీళ్ళు ఇంకా ఎక్కడో కిందకి దిగజారిపోయి ఉన్నారు. వీళ్ళు ఇక్కడ ఆధ్యాత్మికతలో అంత ఎత్తుకి వీళ్ళు రాలేదుగా.
ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలలో అంత ఎత్తుకు వీళ్ళు రాలేదు కాబట్టి వీళ్ళకి ఏదో పిచ్చిగానే కనబడతాయి ఈ మాటలు. బైబిల్ మీద కానీ క్రైస్తవుల మీద కానీ ఏదైనా నిందేసినప్పుడు కొంచెం ఆధ్యాత్మికంగా ఆలోచిస్తూ కూడా ఏదైనా మాట్లాడాలని ఈ వీడియో ద్వారా తెలియపరుస్తూ ఉన్నాను. ట్రీ మీడియా ఛానల్లో ఉన్న యాంకర్ కూడా బైబిల్ విషయంలో, క్రైస్తవుల విషయంలో కూడా చాలా అసభ్యంగా ప్రవర్తించారు. అది పద్ధతి కాదు. అలా ఎగతాళిగా దేవుని పాటలను వింటూ అలా ఎగతాళిగా నవ్వడం అది మీకు భావ్యం కాదు అని నేను ఈ వీడియో ద్వారా హెచ్చరిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.